ఎందుకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రమారమి 60 మంది అభ్యర్థుల్ని స్థానచలనం చేసేటువంటి పరిస్థితికి వచ్చారు? నిజానికి మీ పరిపాలన అంత బాగుండి ఉంటే, లేకపోతే కేవలం మిమ్మల్ని చూసే ఓటేస్తారనేటువంటి నమ్మకం మీకు ఉండి ఉంటే ఎవరిని పెట్టినా నెగ్గాలి కదా. ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండి వారు పోటీ చేసి వారి సత్తాన్ని నిరూపించుకోవాలి కదా. ఎందుకు మీరు అంత కంగారు పడతా ఉన్నారు? అంటే మీరు చెప్పినటువంటి why not 175 అనేటువంటి స్టేట్మెంట్ తప్పు అనేటువంటి మాట మీకు మీరే ఒప్పుకున్నటువంటి సందర్భం కనపడతా ఉంది. ఇవాళ మనం ఒక అధికారి మన ప్రాంతంలో పనిచేస్తూ ఉంటే ఆ అధికారి ఏదన్నా అటు ఇటుగా మాట్లాడితే చెప్తాం. అధికారితో మనం ఏమంటామంటే, మీరు 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉండి వెళ్ళిపోతారు, ఇక్కడ మేము లోకల్, ఇక్కడ ప్రజల యొక్క ఆలోచనల్ని అమలు చేయాల్సినటువంటి ఆ కార్యక్రమంలో మేము ప్రధాన భూమికి నిర్వహిస్తాం, మీకంటే మాకు ఎక్కువ బాధ్యత ఉందనేటువంటి మాట మనం చెప్తూ ఉంటాం. చాలా సందర్భాల్లో మనందరికీ కూడా అనుభవం అది. రాజకీయాల్లో సైతం ముఖ్యంగా ఒక నాయకుడు అనేవాడికి లేకపోతే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఆ ప్రాంత సమస్యల పట్ల అవగాహన, ఆ ప్రాంత ప్రజలతోటి సత్సంబంధాలు, అన్నిటికంటే ముఖ్యంగా ఆ ప్రాంతం పట్ల అనుబంధం, అటాచ్మెంట్ అంటాం. ఇవాళ మనం పుట్టిన ప్రాంతం మీద కానీ, మనం పెరిగిన వాతావరణంలో కానీ మనకు ఒక అటాచ్మెంట్ ఏర్పడుతుంది. దాని ద్వారానే మనం ఆ ప్రాంతానికి మంచి చేయగలుగుతాం. అధికారుల్లాగా లేకపోతే ఉద్యోగం మీద బదిలీ వచ్చిన వాళ్ళలాగా మనం ఏదో కేవలం పని చేసి వెళ్ళిపోదాం అనేటువంటి విధంగా రాజకీయ నాయకులు ఉండరు. అది మనందరికీ తెలిసిన మాట. తరతరాలుగా రాజకీయాల్లో ఉన్నటువంటి విధానం, సాంప్రదాయం ఏంటంటే, ఒక ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు అక్కడ నాయకులుగా ఎదిగిన వారు ఆ ప్రాంతానికి మంచి చేయాలి, న్యాయం చేయాలంటే అనుబంధంతో ఉంటారు. ఇవాళ రాజకీయాల్లో కొత్త విధానం తీసుకొచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఉన్న నాయకులకి ఆ ప్రాంతంతో అనుబంధాలు ఉండవు, ఆ ప్రాంత సమస్యల మీద అవగాహన ఉండే అవకాశం లేదు. కొత్తగా మారిన జిల్లాల ప్రకారం అయితే జిల్లాలు జిల్లాలే మారిపోతున్నారు పోటీ చేసేటువంటి అభ్యర్థులు. అప్పుడు ఆ జిల్లా సమగ్ర స్వరూపం కానీ, ఆ జిల్లా యొక్క నైసర్గిక స్వరూపం కానీ ఏ విధంగా వాళ్ళకి అర్థమవుతాయి అనేటువంటి వాటిని నేను అడుగుతా ఉన్నాను. ఇది రాజకీయాల్లో మౌలికమైన ప్రశ్న. నేనేదో రాజకీయ నాయకుడిగానో లేకపోతే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తిగానో మాట్లాడడం లేదు ఈ మాట.
రాజకీయాల్లో ఉండవలసినటువంటి కనీస ధర్మం ఏంటంటే ఆ ప్రాంతం పట్ల మనకు అవగాహన ఉండాలి. ఇక రేపో మాపో ఎన్నికలు రాబోతున్నాయి. రేపో మాపో ఎన్నికలు రాబోయే ముందు మీరు ఈ రకమైనటువంటి విధానం ఇంకా అలా కొనసాగిస్తూనే ఉన్నారు. రమారమి 60 నుంచి 70 మందిని స్థానచలనం చేస్తారనేటువంటి మాట వినపడతా ఉంది. ఇప్పటికే 40 మంది దాకా అయ్యారనేటువంటిది కూడా మనందరం చూస్తూ ఉన్నాం. ఈ ఒక నెల 2-3 నెలల కాలంలో ఏ మేరకు మీరు మార్చినటువంటి అభ్యర్థులు ఆ ప్రాంత సమస్యలను అర్థం చేసుకోగలుగుతారు? ఏ రకంగా ప్రజలతో మీకు అనుబంధం ఏర్పడుతుంది? ఎందుకు మిమ్మల్ని విశ్వసించాలి ప్రజలు? ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, ఎప్పటి నుంచో ఇక్కడ సమస్యల పట్ల అవగాహన ఉండి వాటిని పరిష్కరించడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి నాయకుల్ని పక్కన పెట్టి మీరు చూపించినటువంటి ఎవరో గన్నయ్యనో పుల్లయ్యనో ఎల్లయ్యనో ఎన్నుకోవాల్సిన అవసరం స్థానిక ప్రజలకు ఏముంది అనేటువంటి మాట ఒక రాజకీయ పార్టీలో చాలా కాలంగా ఉన్నటువంటి వ్యక్తిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. దీన్ని మీ భయాన్ని ప్రస్ఫుటం చేస్తూ ఉంది. మీరు ఖచ్చితంగా రేపు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి విజయ దుందుబి మోగించబోతుందనేటువంటి భయం మీ వెన్నులో చలిని పుట్టిస్తుంది, మీ వెన్నులో వణుకు పుట్టిస్తుంది అనేటువంటి మాట స్పష్టమైంది. కాబట్టి దానికి తోడు మీరు నేను సర్వాంతర్యామిని, లేకపోతే నేను సర్వం నేనే సామ్రాజ్యానికి అధినేతనని చెప్పుకునేటువంటి మీరు ఇవాళ మీరు తీసుకున్న నిర్ణయాలకి మీ పార్టీ వాళ్ళు మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోతున్న సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం. గుడ్ బై అంటున్నారు కొంతమంది, నమస్కారం బాబు మేము పడలేమంటున్నారు కొంతమంది, ఈ అన్యాయం ఏంటని అడుగుతున్నారు కొంతమంది, బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు కొంతమంది. ఎక్కడో రాజకీయాల్లో ఒకటి రెండు చోట్ల మనం ఇలా సర్దుబాట్లు జరగడం అనేది మనం చూసాం. కానీ ఇది ఒక పద్ధతిగా రమారమి 60-70 సీట్లలో ఈ రకమైన స్థానచలనాలు చేయడం అనేటువంటిది ప్రజాస్వామ్య స్ఫూర్తికే విఘాతం అనేటువంటి మాటను కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. తర్వాత ఇవాళ చాలా రోజులుగా 27 రోజు అనుకుంటాను నేను, ఇవాళకి 27 రోజులుగా చేస్తున్నటువంటి అంగన్వాడీల సమ్మెకి జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని ప్రకటించింది. మా నాయకులు, సిటీ నాయకులు ఇద్దరు, అదేవిధంగా మాకు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి రూరల్ నాయకులు కూడా సంఘీభావం ప్రకటించారు. ఇందులో విచిత్రమైన విషయం ఏంటంటే మీరు వాళ్ళని ఉద్యోగస్తులుగా గుర్తించరు, వాళ్ళని పేరోల్స్లో పెట్టరు, వాళ్ళకి సరైనటువంటి అవకాశాలు కల్పించరు. అయినా వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించడానికి మాత్రం సిద్ధమైపోతారు. అసలు